Hi friends, ఏం చేస్తున్నారండి మీరు? ఈరోజు నేను ఏం చేస్తున్నానో మీకు ఇప్పుడే అర్థమైపోయింది అనుకుంటాను. నేను వచ్చేసి ఈరోజు మా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేస్తున్నాను. దీనికోసం వచ్చేసి బాగా చేపల్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 50 గ్రామ్స్ చింతపండు బాగా వాటర్లో వేసి బాగా నానపెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి దీనికోసం ఆనియన్స్, కరివేపాకు, టమోటాలు, మ్యాంగో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక బాండిన్లో కొంచెం ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే బాండిలో కొంచెం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా మాడిపోకుండా గోల్డ్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా, ఈ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత దీంట్లో వచ్చేసి రెండు తెల్లబాయలు వేసుకొని మిక్సీకి వేసుకొని ఒక బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక దబ్బర తీసుకొని మీకు స్టవ్ పైన ఒక దబ్బర పెట్టుకొని దాంట్లో చేపల కూరకు తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, తర్వాత వచ్చేసి ఆవాలు, తర్వాత వచ్చేసి దీంట్లో జీలకర్ర, మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో వచ్చేసి ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా నేను మా నాయనమ్మ చేసే విధంలోనే చేస్తున్నాను. మా పక్కన ఇలానే చేస్తారు. అది కూడా కాక మా ఇంట్లో మా నాయనమ్మ ఇలానే చేస్తారు. మేము ఇదే రెసిపీని ఫాలో అయిపోతూ ఉన్నాము. తర్వాత వచ్చేసి దీంట్లో ఒక కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత కూడా బాగా ఫ్రై చేసేసుకొని తర్వాత వచ్చేసి దీంట్లో వచ్చేసి టమోటాలు వేసుకోవాలి. అంటే చేపల కూరలో వచ్చేసి టమోటాలు అంత ఎక్కువ వేసుకునే అవసరం లేదు. టమోటాలు వేసుకునేటప్పుడు ఇంకొంచెం పచ్చి ఉంటాయి కదా ఆనియన్స్, అవి కూడా అప్పుడు వేసుకుంటే కూరలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వేసామనుకోండి ఆనియన్ కొంచెం ఉడకద్దు ఆనియన్, ఆ ఉడికినప్పుడు చేపల కూర చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇప్పుడు వచ్చేసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. మన రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా ఒకసారి కలిపి వేసుకొని ఆ సిమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనికి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే టమోటాలు సాఫ్ట్ అయి ఉంటాయి. ఇలా టమోటాలు సాఫ్ట్ అయిన తర్వాత గెంటె తీసుకుని బాగా కలిపెట్టుకోవాలి. ఎందుకంటే బాగా కలిపేసినాం అనుకోండి టమోటాలు బాగా కొంచెం గుజ్జు అవుతుంది కదా, బాగా గుజ్జు అయిన తర్వాత దీంట్లో వచ్చేసి కొంచెం పసుపు కొంచెం ఎక్కువే పడుతుందండి చేపల కూరలోకి. ఇప్పుడు వచ్చేసి బాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది గెంటి నీట్గా మిక్స్ అవ్వట్లేదు అనేసి నేను మామూలుగా కూర గెంటి తీసుకుంటున్నాను. అంటే చేపల కూరలో కూర గెంటితో మిక్స్ చేసినాం అనుకోండి చేపల కూర ఇరిగిపోతాయి కదా చేపలు, అందుకే నేను ఈ గెంటి పెట్టాను. ఈ గెంటితో టమోటాలు బాగా మ్యాష్ అవ్వట్లేదని కూర గెంటితో బాగా మ్యాష్ చేసేసుకుంటున్నాను. ఇలా మ్యాష్ అయిన తర్వాత దీంట్లో వచ్చేసి మన రుచికి తగినంత వరకు కారం వేసుకోవాలి. ఎందుకంటే కొందరు ఎక్కువ కారం తింటారు, కొందరు తక్కువ కారం తింటారు. మేము మీడియంగా కారం తింటాం కాబట్టి నేను కొంచెం కొంచెం ఎక్కువే కారం వేసుకున్నాను. ఎందుకంటే చేపల కూర కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. తర్వాత వచ్చేసి దీంట్లో వచ్చేసి మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా చేపలు, అవంతా దీంట్లో వేసేసుకొని నిదానంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చేప ఇరిగిపోతుంది కదా, అందుకనేసి దీంట్లో వేసేసుకున్న తర్వాత నిదానంగా కలుపుకోవాలి. నేనైతే ఇలానే చేస్తాను. కొందరు వచ్చేసి ఆల్రెడీ పులుసునే చేపలో కలిపేస్తుంటారు, కానీ మా సైడ్ ఇలా చేయరు. మేము టమోటా గుజ్జులో చేపలు వేసుకొని అప్పుడు దీని చేపలంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉండనిస్తాము ఇలాగే టమోటా గుజ్జులో. ఇలా ఉండనిచ్చిన తర్వాత ఈ చేపల్లో మేము చింతపండు పులుసు వేసుకుంటాము. ఇందాక నానపెట్టుకున్నాము కదా చింతపండు, ఆ చింతపండు అంతా బాగా గుజ్జులాగా తీసుకొని దాంట్లో ఉండే పిప్పంతా పక్కకు తీసేసుకోవాలి. ఇలా అంతా చేపలంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇలాగ వదిలేసేయాలి చేపల్ని. ఇలా వదిలేసిన దాంట్లో తర్వాత ఇప్పుడు వచ్చేసి చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత మనకు నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే చేప ఒక్కొక్క చేప ఒక్కొక్క విధంగా ఉడుకుతుంది కదా. ఇది వచ్చేసి ఎర్రగెండిల చేప, కొంచెం త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చింతపండు వేసుకున్నాం కదా, ఎంత చింతపండు గుజ్జు వేసుకున్నామో అంతే నీళ్ళు పోసుకుంటే మనకి పులుపు బాగా కరెక్ట్గా సరిపోతుంది. చూడండి నేను ఎలా చూపిస్తున్నానో, చింతపండు గుజ్జు ఎంత వేస్తున్నానో సేమ్ అంతే నీళ్ళు కూడా వేస్తాను. ఒకసారి గమనించండి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ కొంచెం ఎక్కువ నీళ్ళు వేసేస్తే పులుసు పులుసుగా ఉంటుంది కదా. చేపలు అనేది కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది చేపల పులుసు. ఇంకొక రెండు విధాలుగా చేసుకుంటారు, పులుసుగా చేసుకుంటారు, కొంచెం ముద్దగా చేసుకుంటారు. మేము వచ్చేసి కొంచెం ముద్దగా చేస్తున్నాను, ఎందుకంటే ఈరోజు నేను సంగటి చేస్తున్నాను కాబట్టి కొంచెం ముద్దగానే చేస్తున్నాను. సంగటి చేపల పులుసుని ఎంతమంది ఇష్టపడతారో ఫ్రెండ్స్ ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి పులుసు ఎలా ఉండాలో ఒకసారి గెంటితో అయితే చూపించాను కదా నేను, అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఉప్పు వేసుకొని ఇప్పుడు వచ్చేసి ఇంకా చేపలని గెంటితో కలబెట్టకూడదు, ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి చేపని గెంటితో కలబెట్టినామనుకో ముక్క ఇరిగిపోతుంది. నేను చూపిస్తున్న విధంగా దబర్తోనే చేపల్ని బాగా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. ఇంక నుంచి గెంటి వాడకూడదు, ఎందుకంటే చేప ఇరిగిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవరు మీడియం సిమ్ని హైలో పెట్టి ఉడికించుకోవాలి గ్యాస్ని. తర్వాత వచ్చేసి ఇప్పుడు మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీంట్లో వచ్చేసి మా నెల్లూరు చేపల పులుసు అంటే మామిడికాయ కంపల్సరీ ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి మామిడికాయ వేసేసుకొని, ఎందుకంటే మామిడికాయ ఇప్పుడు వేసానంటే ఆల్రెడీ చేపలు మామిడికాయ ఒకేసారి వేస్తే మామిడికాయ ముక్క బాగా అంటే ఉడికిపోయి చేపలో కలిసిపోతుంది. అలాంటప్పుడు మనకి మామిడికాయ ముక్క నోటికి తగలాలి కదా. ఇప్పుడు కొంచెం వేస్తే ముక్క మామిడికాయ ఈక్వల్గా ఉడికిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇందాకలా మనము పొడి చేసుకున్నాం కదా, కరివేపాకు పొడి వేసేసుకొని తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ఆముదము, ఒక స్పూన్ ఆముదం వేసుకుంటే చేపల్లో ఉండే నీచ వాసన పోతుంది, మనకి బాగుంటుంది. ఎందుకంటే చింతపండు పులుసు ఎక్కువ తిన్నా గ్యాస్ ఉంటుంది కదా, గ్యాస్ ఫామ్ అవుతుంది. ఆ గ్యాస్ కూడా ఆముదం నీట్గా వస్తుంది, అరుగుదలకి బాగుంటుంది. అందుకనేసి మేము కొంచెం నీచు వాసన పోవడానికి, కొంచెం అరుగుదల బాగా రావడానికి ఆముదం వేస్తాము. మీరు ఆముదం వేస్తారేమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చేపల్ని బాగా కలుపుకోవాలి. అంటే కలుపుకోవడం అంటే గెంటుతో కాదండి, నేను చూపిస్తున్న విధంగానే చేపల కూరని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే చేపల కూర చేప విరగకుండా ముక్క బాగుండి ముక్కకి బాగా ఉప్పు కారం బాగా పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఈ దబరికి మూత పెట్టేసుకొని ఒక 15 or 20 minutes బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత మామిడి ముక్క ఎలా ఉడికిందో చూసేద్దామా. ఇప్పుడు చూడండి, మామిడి ముక్క బాగా ఉడికింది. చేప ముక్కకి ఉప్పు కారం బాగా పట్టి గుజ్జు బాగా అంటుకునింది. కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? నేను గెంటి పెట్టట్లేదు, ఎందుకంటే గెంటి పెడితే ముక్క ఇరిగిపోతుంది అనేసి ఇలానే దబర్నే షేక్ చేసుకుంటూ ఉన్నాను. అటు ఇటు తిప్పుకుంటూ ఇలానే ఉడికించుకుంటూ ఉన్నాను. ఇలా ఉడికించుకుంటేనే కూడా చేపల కూర బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్క ఇరగకుండా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి దబరికి మూత పెట్టేసి ఇంకొక 10 మినిట్స్ ఉడికించుకుంటే వేడి వేడి చేపల కూర రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. సంగటితో చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. మా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు, మా నాయనమ్మ మా ఇంట్లో చేసే స్టైల్లో చేపల పులుసు.